ఉగ్రభూతం మరోసారి ఇంగ్లాండ్పై విరుచుకుపడింది. మాంచెస్టర్లోని ఓ గ్రాండ్ కన్సర్ట్ ముగిసే సమయంలో జరిగిన బాంబు పేలుళ్లతో పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. యాభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల ఆర్తనాదాలతో మాంచెస్టర్ ప్రాంతం దద్దరిల్లింది. పోలీసులు రంగంలోకి దిగి సహాయక చర్యలు ప్రారంభించారు. స్థానికుల సహకారంతో క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలించారు. ట్రాన్స్పోర్ట్ లేక ఇబ్బంది పడుతున్న వారికి స్థానికులు తమ ఇళ్లలో షెల్టర్ ఇస్తున్నారు. మాంచెస్టర్లో American pop singer Ariana Grande భారీ మ్యూజికల్ నైట్ ప్రోగ్రాం జరుగుతోంది. పాప్ సాంగ్స్ తో అప్పటి వరకు ఆ ప్రాంతం ఊగిపోయింది. పదిన్నర సమయంలో కార్యక్రమం ముగియడంతో జనం నెమ్మదిగా బయటకు వస్తున్నారు. అదే సమయంలో ఒక్కసారిగా భారీగా శబ్దం వచ్చింది. బెలూన్ పేలుడో స్పీకర్ పడ్డం వలనో సౌండ్ వచ్చిందనుకున్నారు. కానీ అంతలోనే బాధితుల ఆర్తనాదాలు, రక్తపు మరకలతో జనం ఒక్కసారిగా బెంబేలెత్తారు. బాంబు పేలుళ్లని అర్థం కావడంతో జనం పరుగులు తీశారు. గ్రాండ్ కన్సర్ట్ నిర్వాహకులు పలు సూచనలు చేసి తొక్కిసలాట జరగకుండా చూశారు. మాంచెస్టర్ బాంబు పేలుళ్లను పోలీసులు ఉగ్రదాడిగా భావిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న దానిని బట్టి ఆత్మాహుతి దళ సభ్యుడే ఈ పేలుళ్లకు పాల్పడి ఉంటాయని అనుమానిస్తున్నారు. పోలీసులు వెంటనే తేరుకుని మరో బాంబును నిర్వీర్యం చేశారు. క్లూ టీమ్స్ రంగంలోకి దిగాయి. ఇప్పటివరకు ఈ దాడికి బాధ్యులమని ఏ ఉగ్రవాద సంస్థ ప్రకటించలేదు. ఉగ్రభూతం మరోసారి ఇంగ్లాండ్పై విరుచుకుపడింది. మాంచెస్టర్లోని ఓ గ్రాండ్ కన్సర్ట్ ముగిసే సమయంలో జరిగిన బాంబు పేలుళ్లతో పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. యాభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల ఆర్తనాదాలతో మాంచెస్టర్ ప్రాంతం దద్దరిల్లింది. పోలీసులు రంగంలోకి దిగి సహాయక స్థానికుల సహకారంతో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ లేక ఇబ్బంది పడుతున్న వారికి స్థానికులు తమ ఇళ్లలో షెల్టర్ ఇస్తున్నారు. మాంచెస్టర్లో American pop singer Ariana Grande భారీ మ్యూజికల్ నైట్ ప్రోగ్రాం జరుగుతోంది. పాప్ సాంగ్స్ తో అప్పటి వరకు ఆ ప్రాంతం ఊగిపోయింది. పదిన్నర సమయంలో కార్యక్రమం ముగియడంతో జనం నెమ్మదిగా బయటకు వస్తున్నారు. అదే సమయంలో ఒక్కసారిగా భారీగా శబ్దం వచ్చింది. బెలూన్ పేలుడో స్పీకర్ పడ్డం వలనో సౌండ్ వచ్చిందనుకున్నారు. కానీ అంతలోనే బాధితుల ఆర్తనాదాలు, రక్తపు మరకలతో జనం ఒక్కసారిగా బెంబేలెత్తారు. బాంబు పేలులని అర్థం కావడంతో జనం పరుగులు తీశారు. గ్రాండ్ కన్సర్ట్ నిర్వాహకులు పలు సూచనలు చేసి తొక్కిసలాట జరగకుండా చూశారు.
మాంచెస్టర్ బాంబు పేలుళ్లను పోలీసులు ఉగ్రదాడిగా భావిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న దానిని బట్టి ఆత్మాహుతి దళ సభ్యుడే ఈ పేలుళ్లకు పాల్పడి ఉంటాడని అనుమానిస్తున్నారు. ఘటనా స్థలంలో పేలకుండా ఉన్న మరో బాంబును పోలీసులు పేల్చివేశారు. క్లూ టీమ్స్ రంగంలోకి దిగాయి. ఇప్పటి వరకు ఈ దాడికి బాధ్యుతలమని ఏ ఉగ్ర సంస్థ ప్రకటించలేదు. దాడి జరిగిన ప్రాంతంలో దాదాపు ఇరవై ఒక్క వేల మంది ఉన్నారు. దాదాపు రెండు సార్లు పేలుడు శబ్దాలు వినిపించాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఉగ్రభూతం మరోసారి ఇంగ్లాండ్పై విరుచుకుపడింది. మాంచెస్టర్లోని ఓ గ్రాండ్ కన్సర్ట్ ముగిసే సమయంలో జరిగిన బాంబు పేలుళ్లతో పంతొమ్మిది మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. యాభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల ఆర్తనాదాలతో మాంచెస్టర్ ప్రాంతం దద్దరిల్లింది. పోలీసులు రంగంలోకి దిగి సహాయక చర్యలు ప్రారంభించారు. స్థానికుల సహకారంతో క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ లేక ఇబ్బంది పడుతున్న వారికి స్థానికులు తమ ఇళ్లలో షెల్టర్ ఇస్తున్నారు. పాప్ సింగర్ అరియానా గ్రాండ్ భారీ మ్యూజికల్ నైట్ ప్రోగ్రాం జరుగుతోంది. పాప్ సాంగ్స్ తో అప్పటి వరకు ఆ ప్రాంతం ఊగిపోయింది. పదిన్నర సమయంలో కార్యక్రమం ముగియడంతో జనం నెమ్మదిగా బయటకు వస్తున్నారు. అదే సమయంలో ఒక్కసారిగా భారీగా శబ్దం వచ్చింది. బెలూన్ పేలుడో స్పీకర్ పడ్డం వలనో సౌండ్ వచ్చిందనుకున్నారు. కానీ అంతలోనే బాధితుల ఆర్తనాదాలు, రక్తపు మరకలతో జనం ఒక్కసారిగా బెంబేలెత్తారు. బాంబు పేలులని అర్థం కావడంతో జనం పరుగులు తీశారు. గ్రాండ్ కన్సర్ట్ నిర్వాహకులు పలు సూచనలు చేసి తొక్కిసలాట జరగకుండా చూశారు. మాంచెస్టర్ బాంబు పేలుళ్లను పోలీసులు ఉగ్రదాడిగా భావిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న దానిని బట్టి ఆత్మాహుతి దళ సభ్యుడే ఈ పేలుళ్లకు పాల్పడి ఉంటాడని అనుమానిస్తున్నారు. ఘటనా స్థలంలో పేలకుండా ఉన్న మరో బాంబును పోలీసులు పేల్చివేశారు. క్లూ టీమ్స్ రంగంలోకి దిగాయి. ఇప్పటివరకు ఈ దాడికి బాధ్యులమని ఏ ఉగ్రవాద సంస్థ ప్రకటించలేదు. దాడి జరిగిన ప్రాంతంలో దాదాపు ఇరవై ఒక్క వేల మంది ఉన్నారు. దాదాపు రెండు సార్లు పేలుడు శబ్దాలు వినిపించాయని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఆ ప్రాంతాన్ని బలగాలు తమ అధీనంలోకి తీసుకున్నాయి. అంబులెన్స్ సర్వీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. తీవ్రంగా గాయపడ్డ వారిలో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది.